Hey guys, welcome to my channel. My YouTube family, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? Hi everyone, welcome back to my channel. Hey guys, welcome back to my channel Nehuindian vlogger. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఇవాళ slicedeggcurry అండి, చాలా బాగుంటుంది, క్విక్గా అయిపోతుంది. తప్పకుండా వాచ్ చేయండి ఫుల్ వీడియో. అండ్ మీరందరూ కూడా ఇలా చేసి తినండి. సో ఎవ్రీ టైం బాయిల్డ్ ఎగ్ అని ఆమ్లెట్ అని కాకుండా ఇలా sliceegg చేయండి, చాలా బాగుంటుంది. క్విక్ రెసిపీ అండి. Let's start the video. First onions chop చేసుకొని బ్లెండ్ చేసుకోండి, ప్లే పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకోండి, లేదా ఆర్ఎల్స్ కడాయి ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీరా అండ్ ఆవాలు మిరియాలు రెండు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై అవ్వాలి. సో ఇందులో ఆనియన్స్ మస్ట్ అండి. సో ఇలా పేస్ట్ చేసి వేస్తే తొందరగా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఇలా మంచిగా ఆనియన్స్ మంచిగా ఫ్లేవర్ రెడ్ గోల్డెన్ కలర్ రావాలి అంటే ginger garlic paste and salt వేసి కొంచెం టర్మరిక్ పౌడర్ వేసి మంచిగా ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. క్విక్గా అయిపోతుంది, స్మెల్ కూడా రాదు. సో అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇప్పుడు అందులో రెడ్ చిల్లీ పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కర్డ్లో వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా స్మూత్ పేస్ట్ చేసుకోండి. సో అది కూడా అందులో యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. స్మెల్ ఏం రాదండి, చాలా బాగుంటుంది. లేదా మీకు కర్డ్ వద్దు అన్నా సరే స్కిప్ చేసేయచ్చు. సో అలా మంచిగా కుక్ అయింది, ఆయిల్ సపరేట్ అయింది కదా. సో అలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు టేస్ట్ మంచిగా చూసుకోండి, సాల్ట్ అన్ని తర్వాత మిక్స్ చేయరాదు. సో ఎన్ని ఎగ్స్ అంటే అన్ని ఎగ్స్ వేసేయడమే అంతే. అలా వేసి కొంచెం ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టి కుక్ చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా కుక్ అయిపోతుంది. టర్న్ చేయొద్దండి, slicedeggcurry అన్నా కదా, సో అలానే స్లైస్ లాగానే వస్తుంది. సో చూసారా ఎంత మంచిగా క్రంచీగా అవుతుందో. నేను మీకు చూపించడానికి అలా చూపిస్తున్నాను, బట్ దాన్ని మిక్స్ చేయొద్దు, ఫ్లిప్ కూడా చేయొద్దు, ఏం చేయొద్దు, అలా పెడితేనే బాగుంటుంది. సో టూ మినిట్స్ లిడ్ తీసేసిన తర్వాత ఇంకా టూ మినిట్స్ అలానే కుక్ చేయండి, చాలా మంచిగా కుక్ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో ఇలా కొంచెం రైస్ వేసి, ఇప్పుడు ఇంకా వర్షాకాలం కదా, సో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం ఏదైనా కర్రీ అండ్ పికిల్ వేసి ఈ ఎగ్ స్లైస్ వేసి తింటే బాగుంటుందండి. మంచి కుక్ అయింది, మీకు నేను చూపిస్తాను కూడా. అండ్ చపాతీ పరాటా చేసుకొని కూడా ఇది తినొచ్చండి. Every time.
అండ్ బాయిల్డ్ ఎగ్ అని ఆమ్లెట్ అని తింటూ ఉంటాం కదా, ఎగ్‌కర్రీ కూడా చేసుకుంటాం. కానీ ఇలా పేస్ట్ చేసి ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా కర్డ్ యాడ్ చేసి తినండి, చేస్తే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేయండి నాది. సో చూసారా ఎంత మంచిగా కుక్ అయిందో. అండ్ ఇప్పుడు కూడా చూపిస్తాను. నేను అసలు టర్న్ కూడా చేయలేదు, టూ మినిట్స్లోనే అయిపోతుందండి మంచి కుక్. సో ఆనియన్స్ మంచిగా కుక్ అయ్యి ఉంటే తర్వాత ఇవి వేసేస్తే చాలండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share and comment also. Thanks.